స్టిక్ ఇవన్నీ డీ
బ్యూటిఫుల్.
హలో హలో అండి, welcome back to my channel. ఈరోజు నేను షేర్ చేసుకోబోయే వీడియో చాలా ఇంట్రెస్టింగ్గా ఉంటుంది. అన్ ప్రతి ఒక్క హౌస్ వైఫ్కి కానీ, న్యూ కిచెన్ డిజైన్ చేసుకున్న వాళ్ళకి కానీ చాలా హెల్ప్ఫుల్ అవుతుందన్నమాట ఈ video. Small changes but biggest impact in my entire kitchen అనమాట. అంటే ప్లాస్టిక్ నుంచి గ్లాస్ కంటైనర్కి నేను షిఫ్ట్ చేసుకోబోతున్నాను అనమాట నా ఎంటైర్ కిచెన్ని. ప్రజెంట్ అయితే నాకు అన్నీ కూడా ప్లాస్టిక్ కంటైనర్సే ఉన్నాయి. ఓన్ ఓన్ హౌస్ ఫ్లాట్ తీసుకున్న తర్వాత ఫైవ్ మంత్స్ సిక్స్ మంత్స్ అవుతుంది. సో దాని తర్వాత చేంజ్ చేసుకోబోయే పెద్ద చేంజ్ అనమాట ఈ కిచెన్ని. కిచెన్లో కంటైనర్స్ని చేంజ్ చేసుకో. ఈ గ్లాస్ కంటైనర్స్ అనేది హెల్త్ వైజ్గా కానీ, ఆర్గనైజింగ్ వైజ్గా కానీ, అండ్ లుక్ వైజ్గా కానీ కిచెన్ని నెక్స్ట్ లెవెల్కి తీసుకెళ్తాయి.
కోవడము. ఫస్ట్ అన్నమాట.
ఇది డైనింగ్ ఏరియా అనమాట. డైనింగ్ ఏరియా నుంచి ఇక్కడ ఇక్కడ ఎంట్రన్స్, కిచెన్ ఎంట్రన్స్ అనేది ఇలా ఉంటుంది. మాకైతే ఎల్ షేప్డ్ కిచెన్ వచ్చిందనమాట. అంటే లైక్ ఎల్ షేప్ లాగా ఉంటుంది కౌంటర్ టాప్ అనేది. ప్రొఫైల్ డోర్స్ ఇచ్చుకున్నాం అనమాట, black tinted profile doors. And ఇక్కడ ఒక డైలీ డైలీ యూస్ చేసుకోవడానికి ఒక చిన్న షెల్ఫ్ ఇప్పించుకున్నాను అనమాట. మా వాళ్ళు అన్నారు ఆల్రెడీ ఇన్ని షెల్ఫ్లు ఉన్నాక ఇది ఎందుకు అని అంటే, ఊరికే మనం ఇది ఓపెన్ చేసి క్లోజ్ చేయడము అని అంటే రెగ్యులర్ పర్పస్లో పసుపు, ఉప్పు, కారం ఇలాంటివన్నీ కూడా ఇక్కడి నుంచే తీసుకుంటాం కాబట్టి ప్రతిసారి ఆ డోర్స్ ఓపెన్ చేయడం క్లోజ్ చేయడం అనేది నాకు రిస్కీ అనిపించింది అనమాట. అందుకే ఇక్కడ ఒక ఓపెన్ షెల్ఫ్ ఒకటి పెట్టించుకున్నాను. సో ఇవన్నీ కూడా ప్లాస్టిక్ జార్సే ఉన్నాయి, ప్లాస్టిక్ కంటైనర్సే ఉన్నాయి. అండ్ ఇది వచ్చేసి మీషోలో తీసుకున్నాను. సో ఇవన్నీ కూడా నేను ఈ ఎక్కడ తీసుకున్నాను, ఆర్గనైజింగ్ అన్నీ కూడా ఒక వీడియో సపరేట్ వీడియో షేర్ చేస్తాను. తర్వాత ఒక ప్యాంట్రీ యూనిట్ ఇచ్చుకు ఇప్పించుకున్నాము. Secret pantry unit, hidden pantry unit అంటారు. ఇది నాకు చాలా లైఫ్ సేవియర్ అనిపిస్తుంది అనమాట. మా ఇంట్లో ఉన్న గ్రాసరీస్ అన్నీ కూడా ఈ టాల్ యూనిట్లోనే సరి. ఇది మనకి ఇలా జస్ట్ పుల్ చేసేస్తే ఓపెన్ అయిపోతుంది అనమాట. సో ఇది హిడెన్ ప్యాంట్రీ యూనిట్ అనమాట. చాలా షార్ట్గా ఉన్నా కానీ this is a life saviour in my entire kitchen అండి. మనకి నైన్ షెల్ఫ్స్ అయితే ఇప్పించుకున్నాను. మనకి లాంగ్ బాటిల్స్ పెట్టుకోవాలన్నా, షార్ట్ బాటిల్స్ పెట్టుకోవాలన్నా, ఏదైనా సపరేట్ కవర్స్ పెట్టుకోవాలన్నా కానీ ప్రావిజన్ అయితే ఇప్పించుకున్నాను. ఇక్కడ మనకి గ్లాస్ అనేవి బయటకు పడిపోకుండా ఒక రాడ్ అనేది ఇచ్చారనమాట. సో that మనకి ఎలాంటి జార్స్ పెట్టుకున్నా కానీ బయట పడిపోకుండా సేఫ్టీగా ఉంటుంది. తర్వాత సైజెస్ వైజ్గా వచ్చేసరికి ఇక్కడ త్రీ షెల్ఫ్స్ వచ్చేసి పెద్ద సైజ్ అనమాట. ఒక వన్ అండ్ హాఫ్ కేజీ పట్టే సైజ్ అనమాట. చిక్కు ఇవన్నీ డీమార్ట్లో తీసుకున్నాము. Almost six years six years అవుతుంది. ప్లస్ పైన వచ్చేసి చిన్న షెల్ఫ్లు ఇప్పించుకున్నాము. మిడిల్లో అయితే మీడియం సైజ్ బాక్సెస్ అనేది స్టోర్ చేసుకోవడానికి, కింద వచ్చేసి బిగ్ సైజ్ కంటైనర్స్ అనేది స్టోర్ చేసుకోవాలి స్టోర్ చేసుకోవడానికి అనేది ప్రావిజన్ ఇప్పించుకున్నాము. సో ఇప్పుడు ఈ టాల్ యూనిట్ని అండ్ అక్కడ ఉన్న ఓపెన్ షెల్ఫ్ని ఆర్గనైజ్ చేసుకుందాము అని చెప్పేసి ఈ వీడియో అన్నమాట.
పద్దెనిమిది తీసిస్తా ఉందా?
అంటే అన్నీ మొత్తం కాదు, కొంచెం స్టాక్ తెచ్చుకోవాలి.
మ్యారేజ్ అయిన కొత్తలో మనం అవి తెచ్చి డిమార్ట్ ఉండడం వల్ల చాలా మంది డిమార్ట్ మాత్రం తగ్గట్లే.
ఈ వీడియోలో నేను మీకు సింపుల్ గ్లాస్ జార్స్ యూజ్ చేసి కిచెన్ని ఎలా నీట్గా, అట్రాక్టివ్గా అండ్ హెల్తీగా మార్చానో స్టెప్ బై స్టెప్ చూపిస్తాను. ఫస్ట్ ఆఫ్ ఆల్ నేను గ్లాస్ జార్స్ అన్నీ కూడా నీట్గా వాష్ చేసేసుకొని ఎయిర్ డ్రై ఎయిర్ డ్రై అయితే చేసేసాను. ఒక క్లాత్ తోటి, పొడి క్లాత్ తోటి క్లీన్ చేసేసుకున్నాను అనమాట. ఇందులో మా హస్బెండ్ హెల్ప్ కూడా తీసుకున్నాను, ఎందుకంటే గ్లాస్ జార్స్ అనేవి చాలా ఎట్లా అంటే సెన్సిటివ్గా డీల్ చేయాలి కాబట్టి ఇందులో మా హస్బెండ్ హెల్ప్ కూడా తీసుకున్నాను అనమాట. నేను వాష్ చేసేస్తుంటే తనైతే నీట్గా క్లీన్ చేసే ఒక క్లాత్ తోటి క్లీన్ చేసేసారనమాట. చాలామందికి అయితే గ్లాస్ కంటైనర్స్ యూజ్ చేయాలి అనేసి చాలా ఇష్టం ఉంటుంది. బట్ వాటిని మెయింటైన్ చేయగలమా లేదా, అవి పగిలిపోతాయి, పగిలిపోతే మళ్ళీ బాధేస్తుంది కదా, అందుకనే కొంచెం ఒక స్టెప్ వెనక్కి వేస్తూ ఉంటారు. బట్ నేను నా న్యూ కిచెన్లో, మా హౌస్ తీసుకున్న తర్వాత నా న్యూ కిచెన్లో ఈ గ్లాస్ కంటైనర్స్ ఖచ్చితంగా ఈ చేంజ్ చేసేయాలి అని చెప్పేసి డిసైడ్ అయిపోయాను అనమాట. చాలా డేస్ నుంచి కూడా, ఆల్మోస్ట్ టూ త్రీ మంత్స్ నుంచి కూడా సర్చ్ చేస్తున్నాను ఇలాంటి గ్లాస్ జార్స్ కోసము. ఇంకా ఇప్పుడైతే నా ప్యాంట్రీ యూనిట్లో ఉన్న ప్లాస్టిక్ ఐటమ్స్ అన్నీ కూడా తీసేసి కౌంటర్ టాప్ మీద పెట్టేసుకుంటున్నాను. ఎందుకంటే ఇందులో ఏమేమి ఉన్నాయి ఏంటి అనేసి క్లియర్గా ఒక ఐడియా వచ్చేసింది అనుకోండి, ఎందులోకి ట్రాన్స్ఫర్ చేసుకోవాలో ఒక థాట్ ప్రాసెస్లోకి వచ్చేస్తాను. సో ఇవన్నీ ఎంప్టీ చేసిన తర్వాత కాలిన్ ఉంటుంది, లేదంటే నేను హోమ్ మేడ్ లిక్విడ్ అనేది ప్రిఫర్ చేస్తాను. ఆ లిక్విడ్ తోటి ఒక వైప్ చేసేసుకున్నాను, నీట్గా క్లీన్ చేసేసుకున్నాను అనమాట. యాక్చువల్గా చెప్పాలంటే ఇది నా స్పెషల్ ప్యాంట్రీ యూనిట్ అండి. ఇది చాలా హెల్ప్ అవుతుంది నాకైతే. మోస్ట్లీ ఎవ్రీ కిచెన్లో ఒక ప్యాంట్రీ యూనిట్ అనేది డెఫినెట్గా ఉండాలి.
ఇప్పుడు తీసేసి కౌంటర్ టాప్ మీద పెట్టేసుకున్నాను అనమాట. ఇంక ఇవన్నీ గ్లాస్ జార్స్లో అనేది రీఫిల్ చేసేసుకోవాలి. ఎన్ని ప్లాస్టిక్ ఐటమ్స్ ఉన్నాయి, ఇవన్నీ ఒక్కసారే తీసుకున్నాను నా మ్యారేజ్ అయిన తర్వాత. సో ఇప్పుడు ఇంక ఇవన్నీ చేంజ్ చేసే
ఇంకా నెక్స్ట్ చేంజ్ ఏంటి అని అంటే వుడెన్ స్పూన్స్ అండి. Steel spoons and plastic spoons అన్నీ తీసేసి వుడెన్ స్పూన్స్ అయితే ఆర్డర్ చేసుకున్నాను. ఇది మీషోలో ఆర్డర్ చేసుకున్నాను. క్వాలిటీ కూడా చాలా బాగున్నాయి. ట్వెల్వ్ సెట్ ఆఫ్ వచ్చాయన్నమాట. మెయిన్గా మెటల్ స్పూన్స్ కన్నా వుడెన్ స్పూన్స్ ఎందుకు అని అంటే యాస్థెటిక్ లుక్ ఉంటుంది కదా. గ్లాస్ జార్స్లో వుడెన్ స్పూన్స్ కాంబినేషన్ అనేది చాలా న్యాచురల్గా ప్రీమియంగా కనిపిస్తుంది. అండ్ మెటల్ స్పూన్స్ వల్ల గ్లాస్ లోపల స్క్రాచెస్ అన్ని స్క్రాచెస్ అయ్యి పాడవుతాయి. వుడెన్ స్పూన్స్తో అలాంటి ప్రాబ్లం ఏమి ఉండదు కదా. సో నాయిస్ కూడా తక్కువగా ఉంటుంది. మార్నింగ్ టైంలో ఈ మెటల్ స్పూన్స్ సౌండ్ ఇరిటేషన్ తెప్పిస్తుంది నాకైతే.
పోస్తాను అనమాట. ఫ్రెష్గా ఉన్నాయి, ఫస్ట్ పోస్తాను.
ఇక్కడ ఇంకొక టిప్ ఏంటి అని అంటే ఆల్రెడీ మనకి నాకు ప్లాస్టిక్ జార్స్లో ఉన్నవి పాతవి ఉంటాయి కదండి, పప్పులు ఉప్పులు అవన్నీ కూడా నేను సైడ్కి పెట్టేసుకుంటున్నాను.
ఫస్ట్ యూజ్ చేసినటువంటి ఫ్రెష్గా ఉన్నాయి మాత్రం ఫస్ట్ పోసుకొని తర్వాత ఆల్రెడీ డబ్బాలో పోసినవి లాస్ట్లో పోసుకుంటాను అనమాట. సో దానివల్ల ఏంటంటే పాడవకుండా ఫస్ట్ యూజ్ చేసేస్తాం కాబట్టి అవి పాడవకుండా ఉంటాయి. దీంతో పాటు లవంగాలు రెండు రెండు మిరియాలు వేసేసుకున్నాం అనుకోండి, లాంగ్ లాస్టింగ్ ఉంటుంది, ఎక్కువ రోజులు నిల్వ ఉండడానికి చాలా హెల్ప్ చేస్తుంది అనమాట. ఈ సరుకులు సర్దుకునేటప్పుడు ఇది ఒక బిగ్గెస్ట్ ప్రాబ్లం అండి, అందరు ఫేస్ చేసేది. చాలా పురుగులు పట్టేస్తుంటాయి అనమాట. ఎక్కువ ఎక్కువ తెచ్చుకుంటాము మంత్లీ గ్రాసరీస్కి. పురుగులు పట్టేయకుండా ఉండాలంటే బిర్యానీ ఆకు ఉంటుంది, లేదంటే లవంగాలు ఇలాగ మిరియాలు వేసుకున్నాం అనుకోండి, ఎక్కువ రోజులు స్టోర్ ఉంటుందన్నమాట. సో ఫైనల్గా నా గ్లాస్ జార్స్లో అన్నిట్లో కూడా అన్ని గ్రాసరీస్ రీఫిల్ చేసేసుకున్నాను నేనైతే. మెయిన్గా ఏంటంటే గ్లాస్ కంటైనర్స్ వల్ల ట్రాన్స్పరెంట్గా ఉంటాయి, గ్లాసెస్ క్లియర్గా ఉంటుంది కాబట్టి లోపల ఏమున్నాయో క్లియర్గా లుక్ అనేది తెలిసిపోతుంది. అండ్ వెతికే టైం కానీ ఓపెనింగ్ క్లోజింగ్ అన్నీ కూడా టైం అనేది మనకు తక్కువ తీసుకుంటుంది. అండ్ హెల్త్ సేఫ్ కూడా అండి. ప్లాస్టిక్లో ఫుడ్ స్టోర్ చేయడం వల్ల కెమికల్స్ రిలీజ్ అవుతాయి కాబట్టి, అండ్ వీటితో పాటు బ్యాడ్ స్మెల్ అనేది ఆ ఫుడ్కి అనేది పట్టేస్తుంది, ప్లాస్టిక్ స్మెల్ అనేది. గ్లాస్లో అలాంటి ప్రాబ్లం ఏమి ఉండదు కదా అని చెప్పేసి ఇలాంటివి షిఫ్ట్ అయ్యాను. మీరు కూడా ఇన్ కేస్ షిఫ్ట్ అవ్వాలి అని అనుకుంటే స్లో స్లోగా షిఫ్ట్ అవ్వండి, సో that మీకు కూడా అలవాటు అవుతుంది. అండ్ ఈ గ్లాస్ కంటైనర్స్ వల్ల ప్రాపర్ లిడ్ ఉంటుంది కాబట్టి పప్పులు స్పైసెస్ కూడా చాలా రోజులు ఫ్రెష్గా ఉంటాయి. ఈ కారం అయితే సాంబార్ కారం అంటారు మా గుంటూరు సైడ్ అయితే. వీటిలో అన్ని స్పైసెస్ వేస్తారు, చాలా బాగుంటుంది టేస్ట్ అయితే. అన్ని కర్రీస్లో కూడా యూజ్ చేయొచ్చు. కూర కారం అంటారు, సాంబార్ కారం అంటారు, చాలా టేస్టీగా ఉంటుందండి. నేనైతే ఇదే వాడతాను, మా అమ్మమ్మ వాళ్ళ ఊరు నుంచి తెప్పించుకున్నాను. ఇంతకుముందు నేను ఈ గొడ్డు కారం ఉంటుంది కదా, ఈ కారం అయితే మా అత్తయ్య వాళ్ళు పంపిస్తారు. పసుపు కారం ఇవన్నీ కూడా కొట్టించి పంపిస్తారు అనమాట. సో ఫైనల్గా ఈ సైజ్ కంటైనర్స్ నేను రెగ్యులర్గా యూజ్ చేసే చేయాలి కాబట్టి చిన్న సైజులో తీసుకున్నాను. నాకు హ్యాండీగా ఉంటుంది కాబట్టి ఈ షెల్ఫ్లో నేను ఇవన్నీ కూడా అరేంజ్ చేసేసుకుంటున్నాను. ఈ జార్స్కి కావాలి అని అనుకుంటే కొంతమంది లేబుల్స్ కూడా అంటించుకుంటారు, బట్ నాకు ట్రాన్స్పరెంట్గా అంతా క్లియర్గా కనిపిస్తుంది కాబట్టి నాకు అవసరం లేదు అని అనిపించింది. సో ఫ్రెండ్స్, కిచెన్ నీట్గా ఉండడం అంటే లగ్జరీ కాదు కదా, అది సెల్ఫ్ కేర్ కూడా. ఈ గ్లాస్ జార్స్ అనే ఆర్గనైజేషన్ ఐడియా మీకు హెల్ప్ఫుల్ అనిపిస్తే డెఫినెట్గా డెఫినెట్గా లైక్ చేయండి, మా కొత్త ఛానల్ని సపోర్ట్ చేయండి. కామెంట్స్లో మీ కిచెన్లో ఏం స్టోర్ చేస్తారో నాకు చెప్పండి, నాకు సజెషన్ అనిపిస్తే నేను కూడా ఫాలో అవుతాను. ఇలాంటి simple home making and healthy life style videos కోసం మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. ఇంతవరకు మన వీడియో చూసినందుకు thank you so much. Bye bye.